Hi friends, welcome back to Mallika Telugu vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకు ఒక రెండు డిజైన్లు అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ అండి. ఫినిషింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ డిజైన్, స్టార్టింగ్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కూడా ఫస్ట్ బార్డర్ వచ్చేసి పైన అయితే బూటీస్ అయితే ఇచ్చాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే పైన ఉండే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. హాఫ్ పట్టు అయితే 600. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ డిజైన్ అండి, హెవీ డిజైనే, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోలో అయితే సరిగా కనిపించట్లేదండి, కలర్ షేడ్ అయినట్టు ఉంది, కానీ బయటలో చాలా అంటే చాలా బాగుందండి ఈ వర్క్. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండి, ఫుల్ హ్యాండ్స్. అలాగే ఇది వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ ఏమో ఇలా వస్తుంది. పూలు అయితే పెద్ద పెద్దగా వస్తాయండి, కానీ చాలా బాగుంటుంది.